హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. వాతావరణం చూసారా, సన్నగా చల్లు పడుతూ చల్ల చల్లగా భలే ఉందండి. ఇవాళ నేను ఎలాగూ హోటల్ పెట్టలేదు, రోజుల ఇడ్లీ దోశలు కాకుండా డిఫరెంట్గా పెసలతో uttappam వేసుకొని కొబ్బరి చట్నీతో తింటే ఆ రుచిని మాటల్లో చెప్పలేమండి. ముఖ్యంగా ఈ పెసర uttappam వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి బెస్ట్ breakfast అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి పెసర uttappam వేసుకొని కమ్మగా లాగించేద్దాం. 8 గంటల ముందు శుభ్రంగా కడిగి నానబెట్టిన అరకిలో పెసలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న పెసల్ని జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఉప్పు, 1 ఇంచు అల్లం, ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనం uttappam వేసుకోవటానికి ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇంతకన్నా పిండి పల్చన అయితే కనుక మనకు దోశలు వేసుకోవటానికే కానీ ఊతప్పానికి పనికిరాదు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కల్ని దోరగా వేపుకుందాం. పచ్చిమిర్చి వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, 3 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు, కట్ చేసిన సగం కొబ్బరి చిప్ప, పావు టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు. ఇప్పుడు 4 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు చట్నీలో వేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టేసి uttappam వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలి. పాన్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇప్పుడు uttappam వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. ఇప్పుడు కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 2 నిమిషాలు కాల్చుకుందాం. మనం అట్లకాడతో వేసిన ముక్కల్ని కొద్దిగా పిండిలోకి వెళ్ళేటట్లు అదిమితే అవి చక్కగా ఉడికి తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది uttappam. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇటువైపు కూడా మరో 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. చూశారు కదా, uttappam అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలన్నంత ఎమ్మీగా ఉంది. పెసర uttappam చేయడం చాలా సింపుల్ అండి. చూశారు కదా, మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకుందాం. మనకు పెసరపిండిని పర్మెంటేషన్ చేయాల్సిన అవసరమే లేదు. రోజు ఇడ్లీ దోశలు కాకుండా ఇలా అప్పుడప్పుడు పెసర uttappam వేసుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్, వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళకి the best breakfast అండి. ఇందులో మనం రైస్ ఫ్లోర్ కానీ ఎటువంటి పిండ్లు వాడలేదు కాబట్టి, ఓన్లీ పెసలతో వేసాం కాబట్టి ఎటువంటి డౌట్ లేకుండా తినొచ్చు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.